హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ స్వీట్ కార్న్ రైస్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ టైంలోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్ ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలైతే టేస్ట్ ఎంజాయ్ చేస్తూ తింటారు, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక కప్ రైస్ ఒక స్వీట్ కార్న్తో ప్రిపేర్ చేస్తున్నాను. కార్న్ పైనున్న పీల్ మొత్తం తీసుకుని స్వీట్ కార్న్ గింజలుగా ఒలుచుకుని వాటిని బాయిల్ చేసుకోవాలి. ఉడికించుకునేటప్పుడే స్వీట్ కార్న్లో కొంచెం సాల్ట్ వేసుకుని ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఉడికించుకున్న స్వీట్ కార్న్ని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఉడికించుకున్న అన్నాన్ని చల్లారబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి బాండీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి, కారాన్ని బట్టి 2 నుంచి 3 పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్ ముక్కలు, చిన్న క్యారెట్ ముక్కలు, కొంచెం క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని మొత్తం వేయించుకోవాలి. ఇవి 30% మగ్గిన తర్వాత దానిలోకి కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ వెజ్జీస్లోకి కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ముందుగా మనం చల్లారబెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. స్వీట్ కార్న్ వెజ్జీస్ మొత్తం రైస్కి పట్టేలాగా స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత దానిలోకి రుచికి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం 5 నుంచి 10 నిమిషాల్లోనే అయిపోతుంది. చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మసాలాలన్నీ రైస్కి పట్టిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని రైస్ మొత్తానికి పట్టేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైసు స్వీట్ కార్న్ ఉడికించి పెట్టుకుంటే పదే 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా పిల్లలకి ఈజీగా స్నాక్స్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చు. డైరెక్ట్గా ఇలా అయినా తినేసేయచ్చు, లేకపోతే రైతాతోనైనా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇలానే పెట్టేసేయచ్చు, ఇష్టంగా తింటారు. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.